హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దానము కానీ యజ్ఞసముదాయము కానీ దానము కానీ యజ్ఞసముదాయము కానీ తపంబు కానీ విజ్ఞానము కానీ తేజిత సత్యసంధానము కానీ మరేది అయినను తేజిత సత్యసంధానము కానీ మరేది అయినను దమంబుకు పురుడు రాదు. విచారించి చూచినన్ చర్చించి చూచినన్ శోధించి చూచినన్ దమంబుకు పురుడు రాదు. దమంబుకు పురుడు రాదు.
భావము: దమము అనగా బాహ్యేంద్రియ నిగ్రహం గురించి స్వామి ఇక్కడ చెబుతున్నారు. విచారించి చూస్తే మానవ జీవితంలో ఆత్మజ్ఞానం పొందడం, అంతర్ముఖం అవ్వడం ప్రధానం. ఈ అంతర్ముఖత్వంలో సమాధి షట్క సంపత్తి యొక్క ప్రాముఖ్యత, దానివల్ల వచ్చే శాంతము గురించి వివరిస్తున్నారు. బాహ్యమైన ఎన్ని క్రతువులు, దానాలు, యజ్ఞాలు చేసినా, తపస్సు చేసినా, సత్యశోధన చేసినా దమమునకు అనగా సమాధి షట్క సంపత్తికి సాటి రాదు అని బోధిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.